Hello all, welcome back to channel. ఈరోజు వీడియో వచ్చేసి దీపాలను ఈజీగా Oil అనేది లేకుండా చాలా నీట్గా కొత్త దీపాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్పాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇలా మనకు లాస్ట్ ఇయర్ ఆయిల్తో జిడ్డు పట్టిన దీపాలను కూడా చాలా నీట్గా కొత్త దీపాల్లాగా చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా అంటే చాలా సింపుల్ టిప్స్ తోటి మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి వీలవుతుంది. ఈ దీపాలను అనేది ఫస్ట్ ఒక బౌల్లో తీసుకొని మనం ఇట్లా ఒక కొంచెం వాటర్ బాయిల్ లెవెల్ వచ్చే వరకు హీట్ చేసిన తర్వాత సర్ఫ్ లేకపోతే లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. ఇందులో నేను సర్ఫ్, సోడా, ఉప్పు అండ్ వెనిగర్ యాడ్ చేశాను. ఈ ఉప్పు, సోడా, వెనిగర్ అనేది మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి హాట్ వాటర్ చల్లారే వరకు వదిలేయండి. హాఫ్ అన్ అవర్లో కూల్ అయిపోతుంది. తర్వాత మీరు క్లీన్ చేశారంటే ఈజీగా అయిపోతుంది. చాలా అసలు ఇట్లా చేతితోటి చూసారా, ఇలా అంటేనే వెళ్ళిపోతుంది. మనం మిగిలినవి ఏదైనా ఉంటే చిన్న మామూలుగా మనం డిష్ వాషింగ్ చేస్తాం కదా, అలా క్లీన్ చేస్తే సరిపోతుంది. సింపుల్గా Oil అనేది వెళ్ళిపోతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. మామూలుగా మనం క్లీన్ చేస్తే Oil అనేది పోదు, అంత దీపాలు కూడా నీట్గా ఉన్నాయి. ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా నీట్గా అయిపోయాయి మొత్తం మనం కొత్త వాటిలాగా. కొంచెం మనకేంటంటే ఈ కొన్ని దీపాలకు మాత్రం కార్నర్స్కి ఈ బ్లాక్ అనేది వెళ్ళిపోలేదు. కాకపోతే మధ్యలో చూసారా అసలు ఎంత ఈజీగా ఈ సింపుల్ టిప్ యూజ్ చేయడం వల్ల మనకి ఈ జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ప్రతిసారి మనం ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎన్ని దీపాలైనా సరే ఒక్క హాఫ్ అన్ అవర్లో మనం క్లీన్ చేసుకోవచ్చు. ఈ దీపానికి చిన్న బ్లాక్ కలర్లో టిప్లో ఉన్నదాన్ని కూడా ఎలా తీసేయాలో వీడియోలో చూపించాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. జస్ట్ ఒక 10 రూపీస్ తోటి మనకి పాత దీపాలను కొత్త దీపాలుగా చేసుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చెప్తాను. ఓకేనా? Thank you. Please నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Please support my channel. ఇలాంటి మంచి వీడియోల కోసం నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.
ఇందులో నేను యూజ్ చేసింది జాజు అంటారు దీన్ని. దీన్ని ఒక 10 రూపీస్ మనకు మామూలుగా కిరాణం షాపుల్లో దొరుకుతుంది. ఈ పూజ సామాను ఉంటుంది కదా, అందులో ఉంటుంది. జాజు అంటే ఇస్తారు. ఇది మనం 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. జస్ట్ మనం ఇలా వాటర్లో డిప్ చేసి ఇలా రాసామంటే మనకు దీపాలన్నీ కొత్త వాటిలా తయారైపోతాయి. వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, చూడండి. ఒక చిన్న సింపుల్ పనితోటి మనం పాత దీపాలు, ఎంత జిడ్డు పట్టిన దీపాలను కూడా, ఎంత మురికిగా ఉన్న Oil దీపాలను కూడా కొత్త వాటిలా తయారయ్యాయి. Please thank you for watching.